Hello friends, welcome to Teluginti vantalu. ఈరోజు మనం తెలుగింటి వంటల్లో తెలంగాణ స్పెషల్ బతుకమ్మ నైవేద్యం ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయిన మలిద లడ్డూని లేదా మలిద ముద్దలు, వీటిని చపాతీ లడ్డు అని కూడా అంటారు. వీటిని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం ముందుగా ఒక 1 కప్ గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ కోసం మనం పిండిని కలిపి పెట్టుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలిపి పెట్టుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకొని ఈ విధంగా పిండి తయారు చేసుకోవాలి. పిండిని తయారు చేసిన వెంటనే చపాతీలని ఒత్తుకోవాలి. టైం ఏమీ తీసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని ఈ విధంగా తీసుకొని చేతులతో చక్కగా గుండ్రంగా చేసుకొని కింద పొడిపిండి వేసుకుని చపాతీ కర్రతో చక్కగా చపాతీలని చేసుకోవాలి. దీనికోసం మనకి పెద్ద టైం ఏం తీసుకోదు. ఒక 1 కప్ గోధుమ పిండికి ఒక 4 చపాతీలు అవుతాయి. ఈ విధంగా చపాతీలను ఒత్తుకొని స్టవ్ వెలిగించి ఒక తవా పెట్టుకొని హీట్ అయిన తర్వాత దీనిపైన మనం ముందుగా తయారు చేసిన చపాతీని వేసుకొని గరిటెతో ఒత్తుకుంటూ మంటని మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ కలర్ వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక హాట్ బాక్స్లో కానీ మూత ఉన్న బాక్స్లో కానీ పెట్టుకొని చల్లారకుండా పెట్టుకోవాలి. చల్లారితే కనుక మనకి బ్లెండ్ చేసుకోవడానికి వీలవ్వదు కాబట్టి ఈ విధంగా చల్లారకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం అన్నిటినీ ఈ విధంగా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటిని బ్లెండ్ చేసుకోవాలి. బాగా పౌడర్లా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకున్న ఒక 1 కప్ బెల్లాన్ని వేసుకుందాము. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని కూడా వేసుకోవాలి. బెల్లం టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 4 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. నెయ్యి ఎక్కువేం పట్టదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చపాతీలో బెల్లం, నెయ్యి మొత్తం కలిసేలాగా ఈ విధంగా చక్కగా కలుపుకొని, చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మన చేతితో సరిపడినంత తీసుకొని గట్టిగా లడ్డూలా చుట్టుకోవాలి. కావాల్సిన సైజులో మనం లడ్డూలని తయారు చేసుకుందాం.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఒత్తుకుంటూ లడ్డూలని తయారు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలి. మనకి కావాల్సిన సైజులో ఒత్తుకోవచ్చు. మొత్తం ఈ మిశ్రమం అంతా కూడా ఈ విధంగా లడ్డూల్లో చుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లడ్డూలా చుట్టుకొని దీనిపైన జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్పెషల్ బతుకమ్మ నైవేద్యం మలిద లడ్డూలను తయారైనవి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు పంపించండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.